ఇదేంటంటే బాగా లేత సొరకాయ. లేత సొరకాయకి ఏంటంటే సన్నగా బెజ్జాలు పొడవాలి. మొత్తం బెజ్జాలు పొడిస్తే అప్పుడు పులుసు దా ముక్కలో పోయి బాగుంటుంది. ఏంటంటే మధ్యలో తినేది ఇది ఎందుకు తుంపి వేయాలి, అంతే, ముక్కలు కట్ చేయకూడదు. నేను చూపిస్తున్నాను. బాగా లేత సొరకాయకి ఇట్లా చేసుకోవాలి. బెజ్జాలు పొడిచేసి దీన్ని ఏం చేయాలంటే ఇట్లా తుంపాలి, ముక్కలు కట్ చేయకూడదు, మనకు చాకుతోటి కట్ చేయకూడదు, ఇట్లా తుంపేసుకోవాలి, బాగుంటుంది చక్కగా. ఇటు తుంపేసుకోవాలి, అంతేగాని ముక్కలు కట్ చేయకూడదు. ఇదేంటంటే ముచ్చికలు తీసాను, ముచ్చికలు అంటే ముచ్చికలు తీసాను. కాయ కడిగాను ఇందాక. ఇవి ఇట్లా చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది సొరకాయ పులుసు బాగుంటుంది. ఇవి సొరకాయ, లేత సొరకాయని తీసుకొని ఇట్లా సన్నగా అన్ని బెజ్జాలు బెజ్జాలు పొడిచి కట్ చేయకుండా తుంపుకోవాలి. దీనికి ఏంటంటే ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ కూడా తరుక్కున్న ఉల్లిపాయ. తర్వాత ఏంటంటే దీంట్లోకి మా చెట్టు కుండీలో ఉంది కరివేపాకు, కరివేపాకు పచ్చిమిరపకాయలు, దీంట్లో పోపు అన్నీ కలిపిన పోపు గింజలు ఉన్నాయి. ఇందులో ఉప్పు, పసుపు, ఇంగువ, మెంతిపిండి ఇవి ఇందులో ఉన్నాయి. నేను పోపు చేసి చూపిస్తాను. ఏంటంటే సొరకాయ పులుసు కొంచెం మరి కాస్త వేయాలి, నూనె వేస్తేనే బాగుంటుంది. నేను పోపు చేస్తాను. అందరు చేస్తారు సొరకాయ పులుసు చేసుకుంటారంటే పులుసు అని అవేవో రకరకాలు చేస్తారు. ఏంటంటే ఇట్లా చేసుకుంటే బాగుంటుంది, ఇదో రకం వెరైటీగా ఉంటుంది. ఏంటంటే దాంట్లోకి పోయి చింతపండు పులుసు కూడా బాగుంటుంది ఇది పోపు. తర్వాత ఏంటంటే దీంట్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, తర్వాత ఇవి ఏంటంటే ఉల్లిపాయలు, ఇదేంటంటే కుక్కరే కాబట్టి దీంట్లో సొరకాయ ముక్కలు వేసేస్తాను. పోపు చేసి అన్ని వేసాను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసాను. ముక్కలు అందులో వేస్తాను. ఏంటంటే కుక్కర్లో ఉడికితేనే బాగుంటుంది పులుసు చక్కగా. చిక్కు బాగా చిక్కటి పులుసు వేస్తే మంచిగా ఉడుకుతుంది, బాగుంటుంది. నేను చూపిస్తాను, బాగుంటుంది పులుసు. దీంట్లో ఏంటంటే కొంచెం పసుపు, కొంచెం పసుపు, తర్వాత కొంచెంగా మెంతిపిండి వేస్తాను. ఎందుకే ఇది ఏంటంటే వేయించిన మెంతిపిండిని, మెంతులు వేయించి పొడి చేశాను, అందుకని ఇట్లా వేస్తాను. సువాసనకును మంచిగా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. అందుకని కంపల్సరీ మెంతిపిండి వేస్తాను దేంట్లోనే, ఏ కూరలో అయినా. తర్వాత ఉప్పు తగినంత వేసుకోవాలి, చూసి వేసుకోవాలి. నేనైతే అంచనా ప్రకారం నాకు సరిపడి, నేను నేను చేసే కూరకు సరిపడి నేను వేసుకుంటాను, మీరు చూసి వేసుకోండి. కొంచెంగా పొడి కారం వేస్తాను. పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయలు వేసాను, కానీ ఏంటంటే కొంచెం పొడి కారం వేస్తే కూడా బాగుంటుంది, అంత ఉడికి కరకరంగా బాగుంటుంది. తర్వాత ఏంటంటే దీంట్లో కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేయించి, ధనియాలు జీలకర్ర వేయించి పౌడర్ చేసుకున్నాను. ఇది ఒక స్పూను కొంచెం వేస్తాను, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇవి మంచిది అంటారు కదా, జీలకర్ర ధనియాలు వేయించిన పౌడర్ ఇది. దీంట్లో ఏంటంటే తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత చిక్కగా చింతపండు పేస్ట్ చేస్తూ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఏంటంటే వేరే నీళ్ళు వీళ్ళు ఏం పోయొద్దు, ఇట్లా చిక్కటి పేస్ట్ వేస్తే బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళే కొంచెం అంత బెల్లం వేసుకోవచ్చు, లేని వాళ్ళు లేదు. కానీ ఇట్లా చేసుకుంటే బాగుంటుంది, ఎవరికైనా ఇష్టపడతారు, బాగుంటుంది. నేను ఇది మళ్ళీ ఉడికిన తర్వాత చూపిస్తాను.
ఇదేంటంటే సొరకాయ పులుసు పోపునేసి అన్నీ కొంచెం మెంతిపిండి, జీలకర్ర, ధనియాల జీలకర్ర పౌడరు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఉడికించాను. బాగుంటుంది పులుసు కూడా. కొంచెం చిక్కటి పులుసు వేసుకోవాలి, అంతేకాని నీళ్ళు పోసి చేయకూడదు. చిక్కటి పేస్ట్ వేసుకోవాలి, చింతపండు కమ్మగా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఉప్పు వేస్తాం కాబట్టి నీరు అదే దాని తర్వాత వచ్చేస్తుంది, బాగుంటుంది. దీని కాంబినేషన్ ఉత్తిపప్పు ఏంటంటే బాగుంటుంది. ఈ పులుసు ఏంటంటే ఉత్తిపప్పు కంపల్సరీ ఏదో పచ్చడి ఉంటుంది కూడా, పచ్చడి పప్పు కొంచెం తినచ్చు, పులుసు కూర చేసుకోవచ్చు. కొంచెం తిన్నా కొంచెం వేసుకున్నా కూడా కడుపు నిండా అన్నం తినచ్చు, నలుగురు ఐదుగురు ఉన్నా కూడా ఈజీగా తినచ్చు, బాగుంటుంది. కూర లేదని అనుకోకుండా ఎట్లా పచ్చళ్ళు ఏవో ఉంటాయి కదా. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసుకుని తిని చూసి మీరు నాకు కామెంట్ రూపంగా చెప్పండి, బాగుంటుంది.